ఈరోజు మన కౌటిల్య అర్థశాస్త్రంలో తొమ్మిదో అధికరణము అధ్యాయం ఒకటి గురించి తెలుసుకోబోతాం. అందులో ఇరవై తొమ్మిదవ శ్లోకం. ఎలయన నేల మీద నుండి కుక్క కూడా మొసలిని లాగగలదు, నీటిలోని మొసలి కుక్కను లాగగలదు. కాలము శ్రేయస్కరము అని మరి ఒకరు కొందరు చెప్పెదరు. పగటిపూట కాకి గుడ్ల గోబను చంపగలదు, రాత్రిపూట గుడ్ల గోబ కాకిని చంపగలదు కాదు అని కౌటిల్యుడు. శక్తి దేశ కాలము పరస్పరం సహాయం చేసుకున్నట్టువి. వీటిలో అభివృద్ధిగాంచి సైన్యములలో మూడో వంతును గాని నాలుగో వంతును గాని మూలస్థానమందును పార్శ్వందును పొలిమేరలోని అడవుల అడవులయందును రక్షణార్థముంచి కార్యసాధనమునకు కావలసిన కోశ సైన్యములను తీసుకొని కూడబెట్టిన పాత ఆహార ధాన్యముల క్షయము గాంచినట్టు కొత్త ధాన్యములను సేకరించినట్టు దుర్గమును బలపరుచుకొని ఎండబట్టినట్టు శత్రువు పైకి అతని వర్షాకాలపు పంటలను హేమంతంలోని నాట నాటులను నాశనం చేయు ఉద్దేశములతో మార్గశీర్ష మాసమున యానము చేయవలెను. తృణకాష్టోదకముల క్షయము గాంచినట్టు దుర్గమును బలపరుచుకొని ఉండినట్టు శత్రువుపైకి అతని వసంతకాలపు పంటలను వర్షాకాలపు నాటులను నాశనం చేయు ఉద్దేశంలో జ్యేష్ఠ మాసమందు యానము చేయవలెను. అత్యుష్టమును అల్పమగు పశుగ్రాసము కట్టెలను నీళ్ళగల దేశమున పైకి హేమంతమందు యానము చేయగలను. అధికమందు మంచు వర్గము పడునట్టు అగాధమునకు జలములు కలిగినట్టు దట్టమగు గడ్డియు చెట్లును కలిగినట్టు దేశమున పైకి గ్రీష్మమందు యానము చేయవలెను. సైన్య స్వసైన్యము యానములకు కుచితమైనట్టు శత్రు సైన్యవాయకముల అనుచితమైనట్టు దేశముపై వర్ష ఋతువునందు యానము చేయవలెను. మార్గశీర్ష పౌష పుణ్య పూర్ణిమలకు మధ్య దీర్ఘకాల యాత్రలను చైత్ర వైశాఖ పూర్ణిమలకు మధ్య మధ్యమ కాల యాత్రలను జ్యేష్ఠాషాఢ పూర్ణిమలకు మధ్య స్వల్పకాల యాత్రలను చేయవలెను. శత్రువును కాపాద సంభవించిన కాలంలో అతని దేశమును దహింపవచ్చిన ఎడల నాలుగవ యాత్రను చేయవలెను. విగ్రహించిన తర్వాత యానము అతని ప్రకరణమందు ఆపదలో చిక్కుకొనిన శత్రువుపై చే చేయతగు యానం గురించి వివరించబడి ఉన్నది. శత్రువు ఆపదలో ఉన్నప్పుడు యానము చేయవలెను అని సా సాధారణముగా ఆచార్యుడు ప్రదేశించి ఉన్నారు. ఆపదల గురించి నిశ్చ నిశ్చితాభిప్రాయము అవకాశముగా లేని కారణమున శక్తి వృద్ధిగాంచినప్పుడు యానము చేయవలెను అని కౌటిల్యుడు. లేదు లేదా ఎప్పుడు యానము చేసిన యెడల శత్రువును బలహీనపరచుట గాని నిర్మూలము చేయుట గాని సాధ్యమో అప్పుడు యానము చేయవలెను. అత్యుష్ణ కాలము దాటిపోయిన తరువాత ప్రయాసము ఏనుగుల సైన్యముతో యానము చేయవలెను. ఏలయన శరీరము లోపల చెమట కారు చెమట కారు ఏనుగులకు కుష్ఠవ్యాధి సంభవించును. మును మునుగుటకు త్రాగుటకు నీళ్లు లేని కారణమున అంతఃక్షారము సంభవించి అవి గ్రుడ్డియగును. కా కావున ఎక్కువగా ఏనుగులతో వెళ్ళదలచినవాడు సమృద్ధిగా నీళ్లు దొరకను ప్రదేశము పైకి వర్షాకాలమందు గాని యానము చేయవలెను. దీనికి విపర్యముగా వర్షము బురద స్వల్పముగా నుండు దేశమునకు గాడిదలు, ఒంటెలు, గుర్రములు మున్నగు వానితో కూడిన సైన్యములతో యానము చేయవలెను. వర్షాకాలమున ఎడారి ప్రదేశమునకు పైకి చతురంగ బలముతో యానము చేయవలెను. యానము చేయవలసిన మార్గము యొక్క సమ విషయముల బట్టియు, నీటి సౌకర్యముల బట్టియు, నేల సౌకర్యముల బట్టియు, హ్రస్వ దీర్ఘముల బట్టియు అతడు యానక్రమమును నిర్ణయించుకొనవలెను. కార్యము సులభ సాధ్యమగునప్పుడు స్వల్పకాలములో ముగియునట్లుగా యానము చేయవలెను. కార్యము గొప్పదైనప్పుడు యాత్రాకాలము దీర్ఘము కావచ్చును. అట్టి సందర్భములో శత్రు దేశమందు వర్షాకాలమున శిబిరము నేర్పరచుకొనవలెను. ఇది అభియానము చేయువాని కార్యము అని తొమ్మిదో అధికరణము శక్తి దేశ కాల బలాజ్ఞానములు యాత్ర కాలము అనే మొదటి అధ్యాయం.